హాయ్ అండి, welcome back to my channel. Andhra Pradesh మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లను దీపావళి పండుగ రోజు కానుకగా ఇవ్వబోతున్న చంద్రబాబు. ఈ గ్యాస్ సిలిండర్లు తీసుకోవాలంటే ఏ విధంగా అప్లై చేయాలి, ఏమేమి అర్హతలు ఉండాలో తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. ఏపీ ప్రభుత్వం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలను ఆదుకోవడం కోసం ఏపీ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రారంభించింది. ఈ పథకం ద్వారా ప్రతి అర్హత పొందిన కుటుంబానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏడాదిలో అందించబోతున్నారు. ఈ పథకం అనేది తెలుగుదేశం పార్టీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధాన హామీలలో ఒకటి ఇది. ఇంకా ఈ పథకం ద్వారా అర్హులైన కుటుంబాలకు ఆర్థిక భారం తగ్గించడమే కాకుండా వారి జీవిత నాణ్యతను మెరుగుపరచడానికి ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. ప్రతి కుటుంబం తన గృహ అవసరాలను తీర్చుకోవడంలో ఈ గ్యాస్ సిలిండర్ల వినియోగం తోడ్పడుతుంది. ఇంకా ఈ విధంగా ఖర్చులను తగ్గించే అవకాశం కూడా ఉంది. అసలు ఈ పథకం యొక్క ఉద్దేశం ఏమిటంటే ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ఆర్థిక భారం తగ్గించడం, ఇంకా ప్రజలు ఇంటి కోసం వాడే గ్యాస్ సిలిండర్ ధరను తగ్గించడం ద్వారా వారు ఇతర అవసరాలకు డబ్బును వినియోగించుకోవచ్చు. ముఖ్యంగా పేద ప్రజలకు ఈ పథకం అనేది ఆర్థికంగా ఎంతో ఉపయోగం కలిగిస్తుంది. ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందించడం ద్వారా ఈ పథకం వారి జీవన స్థాయిని మెరుగుపరచడమే కాకుండా సామాజిక స్థాయిని కూడా పెంచుతుంది. పేద కుటుంబాలకు ఇది ఒక గొప్ప అవకాశంగా నిలుస్తుంది. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం యొక్క ముఖ్యమైన అంశాలు ఏమిటంటే, మొదటిది మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు. ప్రతి అర్హత పొందిన కుటుంబానికి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా అందిస్తున్నారు. ఇంకా ఏపీ ప్రజలకు ఆర్థిక భారం తగ్గింపు. గ్యాస్ సిలిండర్ల ధర కోసం ఖర్చు పెట్టకుండా కుటుంబాలు తమ వ్యయాలను తగ్గించుకోవచ్చు. ఇంకా మూడవది సామాజిక స్థాయి పెరుగుదల. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు జీవిత నాణ్యతను మెరుగుపరచడంలో ఈ పథకం ముఖ్య పాత్ర పోషిస్తుంది. అర్హతా ప్రమాణాలు ఏమిటంటే, ఈ పథకం కింద లబ్ధి పొందేందుకు అభ్యర్థులు కలిగి ఉండవలసిన కొన్ని అర్హతల వివరాలు ఇలా ఉన్నాయి. మొదటిగా ఈ పథకం పొందాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పౌరులై ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఒక ఎల్పిజి గ్యాస్ కలెక్షన్ ను కలిగి ఉండాలి. కుటుంబ ఆర్థికంగా వెనకబడిన వర్గానికి చెందిన వారై కూడా ఉండాలి. ఈ పథకానికి దరఖాస్తు విధానం ఈ విధంగా ఉంటుంది. ఆన్లైన్ లో దరఖాస్తు ప్రక్రియ చాలా సరళవంతమైంది.
ఇంకా అవసరమైన
అవసరమైన పత్రాలు జోడించి ఈ దరఖాస్తును సమర్పించాలి. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా అధికారిక వెబ్సైట్లు ఇంకా లాంచ్ చేయలేదు.
త్వరలో
త్వరలోనే ఉచిత గ్యాస్ సిలిండర్ల కోసం ఒక అధికారిక వెబ్సైట్ ను లాంచ్ చేయబోతున్నట్లు సీఎం ప్రకటన చేశారు.
ఈ
పథకానికి కావాల్సిన పత్రాలు ఏమిటంటే Aadhaar card, ration card, mobile number, విద్యుత్ బిల్, చిరునామా పత్రం, పాన్ కార్డు ఇవి ఖచ్చితంగా ఉండాలి.
ఏపీ
ప్రభుత్వం ప్రారంభించిన ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం పేద ప్రజలకు గొప్పగా ఉపయోగపడబోతుంది.
ఇంకా
ఇంకా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో మరియు ఆర్థిక భారం తగ్గించడంలో ఇది కీలకమైన పాత్రను కూడా పోషిస్తుంది. త్వరలోనే అధికారిక వెబ్సైట్ ను లాంచ్ చేసిన తరువాత మీ పూర్తి వివరాలు నింపి గ్యాస్ సిలిండర్ను పొందవచ్చు.
మీ
దగ్గర కావాల్సిన ధృవపత్రాలు లేకపోతే ఈ లోపులోనే అరేంజ్ చేసుకోగలరు.
ఇలా.
ఇలాంటి మరెన్నో వీడియోలు మీరు చూడాలంటే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.